ఎవరైతే చికెన్లో గ్రేవీని ఎక్కువగా ఇష్టపడతారో వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఈ కర్రీ స్టైల్ అనేది. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా బిర్యానీలోకి అయితే అసలు చెప్పే పని లేదు. బగారాలోకైనా, బిర్యానీకైనా, దమ్ బిర్యానీకైనా సరే దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా అసలు వేడివేడి పూరీల్లో కానీ చపాతీల్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఈ గ్రేవీ. ఈవెన్ వైట్ రైస్లో అయినా, బిర్యానీకైనా, దమ్ బిర్యానీకైనా, దేంట్లో అయినా సరే ఇట్టే సెట్ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో దమ్ బిర్యానీ అలాగే చికెన్ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పెద్దగా కట్ చేసిన ఆనియన్స్ ఒక పెద్ద కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేయటం వల్ల గ్రేవీ బాగా వస్తుంది. ఈ ఆనియన్స్తో పాటు ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా తుంపి వేసుకుంటున్నాను. దీంతో పాటు పచ్చి జీలకర్ర 1 టేబుల్ స్పూన్, అలాగే పచ్చి ధనియాలు 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని చాలా మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మసాలా ముద్ద అనేది ప్రిపేర్ అయిపోయింది. మన అమ్మమ్మల కాలం నాటి నుంచి కూడా ఇలా పచ్చి మసాలా నూరి చికెన్ ప్రిపేర్ చేస్తే అప్పటికప్పుడు చాలా రుచిగా ఉండేది. ఇదిగోండి, ఇది పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బగారా సామాన్లు ఏవైతే ఉంటాయో చెక్క, లవంగ, యాలక ఇవి వరకు యాడ్ చేశాను. ఇవి కూడా వేడైన తర్వాత దీంట్లోకి ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చి మసాలా ముద్దను కూడా ఈ ఆయిల్లో వేయాలి. ఆయిల్లో వేసేసి ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ టైంలోనే సన్నగా చాప్ చేసుకున్న అరకప్పు వరకు మళ్ళీ ఆనియన్స్ యాడ్ చేసేసుకోవాలి. వీటితో పాటు 2 రెమ్మల వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 30% మళ్ళీ ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా మరీ పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు. ఇలా ఉన్నప్పుడే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను మీడియం సైజ్ టమాటాలను 2 తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరి టమాటో ప్యూరీ వేస్తే కర్రీ అనేది చప్పబడిపోతుంది, స్పైస్ లెవెల్స్ తగ్గిపోతాయి. అందుకని చెప్పేసి ఇలా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసుకున్నాను. ఇవి మొత్తం ఫ్రై అవటానికి మూత పెట్టి మగ్గనిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం కడిగి శుభ్రంగా ఉంచుకున్న 3/4 కేజీ చికెన్ను దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మసాలాలు అనేవి మరీ ఎర్రగా వేగిపోకూడదు. మనం ఏదైతే యాడ్ చేసామో ఆనియన్స్ పేస్టే కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎర్రగా వేగిపోతే చికెన్కి ఫ్లేవర్స్ అనేవి అంతగా పట్టవు. 50% కుక్ అయిన తర్వాత మనం ఈ చికెన్ యాడ్ చేసేసుకోవాలి. ఈ ముప్పావు కేజీ చికెన్ కూడా ఈ మసాలాలో పట్టేటట్లు బాగా కలుపుకోవాలి ఒక 2-3 సార్లు. ఇలా కలుపుకొని ఇప్పుడు చిటికెడు పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఒక 2 సార్లు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ టైంలో చికెన్లో ఏదైతే వాటర్ ఉందో అది మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి, వాటర్ మొత్తం బయటకు వచ్చేసి ఇలా ఉడుకుతూ ఉంటుంది చికెను. ఈ టైంలోనే మనకి చికెన్ ఆల్మోస్ట్ మొత్తం కుక్ అయిపోతుంది 70% వరకు. ఏదైతే మనకి చికెన్లోంచి నీరంతా ఊరి బయటకు వస్తుందో ఆ నీరే కానీ మసాలాల్లో ఉన్న నీరుతోనే కానీ 70% వరకు చికెన్ మొత్తం ఇక్కడే ఉడికిపోతుంది. ఉడికి ఇప్పుడు ఇలా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ మొత్తం రిలీజ్ చేసేయాలి బయటికి. నీరంతా ఎగిరిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేస్తున్నాను. స్పైస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసేసుకోవచ్చు, ఏం కాదు. మరి ఓవర్ స్పైస్ అనిపించదు, ఎందుకంటే మనం ఆనియన్స్ పేస్ట్ వేసాం కాబట్టి పులుసు గ్రేవీ ఎక్కువగా వస్తుంది. ఇదిగోండి, మసాలాలు మొత్తం వేసిన తర్వాత మాడిపోకుండా ఒక 2 సార్లు ఇలా కలుపుకొని ముక్క మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. నాకు ఇక్కడ కప్పున్నర వరకు వాటర్ పోసాను. ఇలా పోసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా ముక్కలు మొత్తం కదిలించుకుంటూ కలుపుకుంటే మసాలా అనేది బాగా పడుతుంది. ఇలా కదిలించిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ వద్దు, చికెన్ అనేది ఓవర్ కుక్ అయిపోతుంది. ఇదిగోండి, ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే చికెన్ అనేది ఇలా మెత్తగా కుక్ అయి ఉంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలాతో పాటు సన్నగా ఫైన్గా చాప్ చేసిన కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. మసాలాలు అనేవి గ్రేవీకి ఈవెన్గా పడతాయి. ఈ చికెన్ కర్రీ వేడి మీద ఉన్నప్పుడు కంటే కూడా ఆరిపోయిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు మొత్తం మంచిగా ముక్కకు పట్టుకుంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా ఉడుకు పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ స్టైల్లో ఇలా దమ్ biryani ప్రిపేర్ చేసుకున్నామంటే చికెన్ ఇగురులోకైనా పులుసులోకైనా మటన్ కానీ లేకపోతే కీమా కానీ దేంట్లో అయినా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. తీసుకున్న రైస్ని బాగా వాష్ చేసేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. బాస్మతి రైస్ ఎప్పుడైనా సరే నానితే రైస్ అనేది పొడవుగా సాగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, కడిగి వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి ఒక biryani ఆకు అలాగే బగారా సామాన్లు కూడా వేసేసి దాంట్లోకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే 4-5 పచ్చిమిర్చి చీలికలు, దీంతో పాటే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా బాగా వస్తుంది. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత పుదీనా రెమ్మలు కూడా యాడ్ చేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్ అనేది. దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. రైస్ అనేది మనకి 90% ఉడకకూడదు. అలా ఉడికితే ఏంటంటే మనం దమ్ పెట్టుకున్నప్పుడు రైస్ అంతా మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఒక 60% వరకు ఉడికితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ ఉడకనివ్వద్దు. రైస్ అనేది ఉడకనిచ్చి 60% వరకు స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులోకి 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్, 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని హోల్ బగారా సామాన్ మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సన్నగా చీలికలుగా కట్ చేసిన ఆనియన్స్ని ఒక కప్పు వరకు యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి కాబట్టి కొంచెం ఎక్కువగా వేసినా సరే బాగుంటుంది. 7-8 పచ్చిమిర్చి చీలికలు, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, ఇవి మొత్తం యాడ్ చేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అలాగే అల్లం వెల్లుల్లి మరీ ఎర్రగా వేగనివ్వకూడదు. ఎర్రగా వేగనిస్తే ఏంటంటే మనం దమ్ పెట్టుకున్నప్పుడు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇదిగోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత కడిగి శుభ్రంగా ఉంచుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి చిటికెడు పసుపు అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పూర్తిగా ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉంచాలి. అప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి చికెన్ ఆల్మోస్ట్ ఇక్కడే కుక్ అయిపోతుంది. ఇదిగోండి, ఇలా దగ్గరగా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గనిస్తే చికెన్ అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే ఒక అరకప్పు వరకు పుదీనా రెమ్మలు కూడా యాడ్ చేస్తున్నాను. పుదీనా రెమ్మలు అలాగే ఒక అరకప్పు వరకు కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉన్న నీరంతా ఎగిరిపోతుంది. ఇలా ఎగిరిన తర్వాత ఒక అరకప్పు వరకు టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ టైంలో టమాటా ప్యూరీ యాడ్ చేయటం వల్ల ఏంటంటే చికెన్ మనం దమ్ పెట్టినప్పుడు మాడిపోకుండా మంచిగా వస్తుంది. టమాటా ప్యూరీ యాడ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా కలిపేసేసుకొని దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న రైస్ను కూడా దీని మీద లేయర్స్లా వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం దమ్ పెట్టేటప్పుడు చికెన్ అనేది మొత్తం డ్రై రోస్ట్ లాగా ఎర్రగా వేయకూడదు. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అంటే ఒక 70% కన్సిస్టెన్సీ లాగా ఉండాలి. మరి ఎర్రగా వేగితే ఏంటంటే దమ్ పెట్టినప్పుడు మాడిపోతుంది. ఇలా కుక్ అయిన తర్వాత మనం ఉడికించి ఉంచుకున్న రైస్ను కూడా లేయర్స్లా వేసుకోవాలి. ఇలా లేయర్ వేసిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి చీలికలు, కొంచెం గరం మసాలా కూడా ఇలా వేసేసుకొని ఒక పావు కప్పు వరకు రైస్ ఉడికించిన నీళ్ళను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద బరువు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని 20 నిమిషాల పాటు పూర్తిగా లోలో ఉంచేయాలి ఫ్లేమ్ని. 20 నిమిషాల పాటు ఇలా ఉంచామంటే కరెక్ట్గా దమ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మంచిగా ఆవిరి అనేది రైస్కి పడుతుంది, చాలా బాగుంటుంది, మంచిగా దమ్ అవుతుంది. 20 నిమిషాల తర్వాత ఫ్లేమ్ ఆపేసేసి ఒక్క 5 మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చామంటే మంచిగా ఫ్లేవర్స్ అన్నీ రైస్కి బాగా పడతాయి. ఇలా పట్టిన తర్వాత ఒక్క 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకొని ఇలా చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్ దమ్ బిర్యానీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. కరెక్ట్గా ఇలా ట్రై చేసి చూడండి, రెస్టారెంట్ టేస్ట్ని అయితే మనం మర్చిపోతాము, అంత బాగుంటుంది ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. నెక్స్ట్ టైం అయితే డబుల్ మసాలాతో biryani చూపిస్తాను. Please subscribe.